దేశ రాజకీయాల్లో అతి పెద్దదైన అత్యంత విస్తారమైన కుంభకోణం ఎన్నికల బాండ్ల కుంభకోణం. చట్టబద్ధంగా బహిరంగంగా న్యాయ వ్యవస్థను, రాజ్యాంగ సూత్రాలను కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా మోదీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కుంభకోణంలో పన్నెండు వేల కోట్ల రూపాయలు రాజకీయ పార్టీలకు ఈ కార్పొరేట్ కంపెనీల ద్వారా అందాయని చెప్పి ఇప్పుడు రుజువైంది. సుప్రీంకోర్టు ఈ వివరాలు ఇవ్వమని చెప్పినప్పుడు దాన్ని కేంద్ర తరఫున న్యాయవాది పూర్తిగా సమర్థించటము, ఆ తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దీనికి అధీకృతమైనటువంటి బ్యాంకుగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆ వివరాలు ఇవ్వకుండా మరింత గడువు కోరడము, అందుకు నిరాకరించిన తర్వాత, తిరస్కరించిన తర్వాత అనివార్య పరిస్థితుల్లో వివరాలు ఇచ్చినప్పటికీ కూడా ఎవరు ఎవరికి ఇచ్చారు అన్న అంశాలను దాచిపెట్టడము, ఈ విషయాలన్నీ చూసాం. దాని మీద కూడా నిన్న సుప్రీంకోర్టు మరొకసారి అక్షింతలేసింది. అసలు ఎందుకు ఇవ్వలేదు మీరు వివరాలు, ఆ నెంబర్లని? ఒకే ఒక వెసులుబాటు వాళ్ళు ఇచ్చింది ఏంటంటే రెండు మ్యాచ్ కావాలని, రెండు సరిపోలచ్చే బాధ్యత మీకు లేదు, మీరు పూర్తి వివరాలు ఎన్నికల కమిషన్కి ఇవ్వండి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇది అంతా అయిన తర్వాత ఎప్పటికీ బయటికి రాదేమో అనుకొని వాళ్ళు ఆ వివరాలు ఇచ్చారు. చూస్తే అందులో ఈ అంశాలన్నీ ఉన్నాయి. చాలా ఆశ్చర్యకరంగా, నిజానికి ఆశ్చర్యమేం లేదు, అందరికీ తెలిసిన విషయమే. ఫార్మా కంపెనీలు, హెల్త్ కేర్ ఆరోగ్య రంగంలో కంపెనీలు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కంపెనీలు, ద్రవ్య వ్యవహారాలు చూసే సంస్థలు, ఇవి అత్యధికంగా ఈ విరాళాలు, వందల కోట్ల విరాళాలు అందించాయని చెప్పి అందులో తెలుస్తుంది. ఆ పైగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కంపెనీలు కూడా అందులో ముఖ్య పాత్రలు ఉన్నాయి. ఎక్కువ భాగం బీజేపీకి ఇచ్చిన తర్వాత మిగిలినటువంటి వివరాలలో ఇతర ప్రాంతీయ పార్టీల కంటే తృణమూల్ కాంగ్రెస్, వైఎస్ఆర్ పార్టీ ఇలాంటి వాటికి అందజేసేవి. కాబట్టి ఇక్కడ ఎవరిచ్చారు, ఎందుకు, ఎలా ఇచ్చారు అన్నది స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తెలుగుదేశం కూడా అందులో ఉంది, బీఆర్ఎస్ పార్టీ కూడా అందులో ఉంది. కాబట్టి ప్రాంతీయంగా ప్రభావం చూపే పాలక పార్టీలకు, జాతీయ స్థాయిలో బీజేపీకి, ఆ తర్వాత కాంగ్రెస్కు ఈ విరాళాలు వచ్చాయి. సరే, సిపిఎం లాంటి పార్టీలు మేము తీసుకోమని వాళ్ళకు కూడా అధికారంలో ఉన్నప్పటికీ మేము కార్పొరేట్ విరాళాలకే వ్యతిరేకమని ప్రకటించారు కాబట్టి వాటి ఈ సమస్య వామపక్షాలకు రాలేదు. ఈ వివరాలు చూస్తే కనుక చాలా హైదరాబాద్లో ఉన్నటువంటి హెల్త్ కేర్ కంపెనీల్లో యశోదా సూపర్ స్పెషాలిటీస్ హాస్పిటల్ నూట అరవై రెండు కోట్లు, రెడ్డీస్ ల్యాబొరేటరీ ఎనభై కోట్లు, అహ్మదాబాద్లో ఉన్నటువంటి టారెంట్ ఫార్మాస్యూటికల్స్, అలాగే హైదరాబాద్లో ఉండే నాట్కో ఫార్మా, వీళ్ళు ఒకరేమో డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు కోట్లు, ఇంకొకరు అరవై తొమ్మిది కోట్లు, అంటే దాదాపు డెబ్బై కోట్లు. హెటిరో ఫార్మా కూడా ఉంది. అలాగే బిటికాన్ చాలా వ్యవహారాలు నడిపేటటువంటి కిరణ్ మజుందార్ షా తనకున్న స్థితిలో ఆరు కోట్లు ఆయన ఇచ్చారు. ఎనభై కోట్ల బాండ్లు కొనుగోలు చేసింది యశోద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మళ్ళీ రెండు వేల రెండు ఆగస్టులోనే వాళ్ళు ఇది తీసుకున్నారు. హెటిరో మూడు సార్లు బాండ్లు కొనుక్కున్నది. ఇంకొక ఐదు వందల యాభై కోట్లు లెక్క చూపని నగదు ఉందని కూడా తేలింది. ఫార్మా కంపెనీల జాబితాలోనే భారత్ బయోటెక్, వీళ్ళు కోవిడ్కు వ్యాక్సిన్ తయారు చేయటం అది మనం అప్పుడు చూసాం. బయలాజికల్ ఇవాన్స్ ఈ మధ్య చేతులు మారింది కదా, వాళ్ళు కూడా ఇచ్చారు. కాబట్టి ఇంకా తర్వాత అందరికీ తెలిసిన అంశం మెగా ఇంజనీరింగ్, చాలా పెద్ద ఎత్తున వాళ్ళు కూడా విరాళాలు ఇచ్చారు. ఇంకా ఈ జాబితాలన్నీ మనం చూస్తే ఆశ్చర్యం కలిగే అంశాలు ఉన్నాయి. విచిత్రం ఏమంటే వేల కోట్ల రూపాయలు, పన్నెండు పద్నాలుగు వేల కోట్లు మొత్తం అనుకుంటే ఇందులో మాకు ఇచ్చింది సగమే కదా అని వాదిస్తారు అమిత్ షా, మిగిలిన సగం మాకు రాలేదు కదా అని. హోంమంత్రిగా ఉన్న అమిత్ షా ఈ అవినీతికి వ్యతిరేకంగా మరి ఎక్కడ చూసినా మేము ఈడీని ప్రయోగించాము, సిబిఐని ప్రయోగించామని చెప్పే అమిత్ షా దీన్ని అరికట్టే ఈ తీర్పును స్వాగతించి బలపరచకపోగా, లేకపోతే వాళ్ళ ఈడీని ప్రయోగించకపోగా, మేము తీర్పును సమర్థిస్తున్నాం కానీ అసలు మొత్తంగా ఎన్నికల బాండ్లను రద్దు చేయాల్సింది కాదు, కొన్ని సంస్కరణలు తేవాల్సింది. అంటే ఏదో ఒక రూపంలో ఈ డబ్బు తమకు చాలా అవసరం అని చెప్పి దీన్ని ప్రోత్సహించే పద్ధతిలో ఉన్నారన్నమాట. అలాగే సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు, అలాగే అఖిల భారత బార్ అసోసియేషన్ల అధ్యక్షుడిగా ఉన్నటువంటి అగర్వాల్ కూడా ఒక లేఖ రాస్తారు. అసలు సుప్రీంకోర్టే తప్పు చేసింది, సుప్రీంకోర్టు తీర్పును నిలుపు చేస్తూ రాష్ట్రపతి ఉత్తర్వు ఇవ్వాలని. ఆ తర్వాత సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ ఆయన లేఖతో విడగొట్టుకుంటూ ఆ సంస్థ ప్రధాన కార్యదర్శి మళ్ళీ ఆయన ఒక లేఖ రాశారు. అంటే భారతదేశంలో బలీయమైన శక్తులు అటు అమిత్ షా సమర్థిస్తారు, ఇంకా హోంమంత్రి సమర్థించిన తర్వాత రాజకీయ అవినీతిని ఇంకా మిగతా వాటికి విలువ ఏముంది? ఒకవైపున ఎలక్ట్రల్ బాండ్లను ఇంత బాహాటంగా సమర్థిస్తూ ఎక్కడో లక్ష రూపాయలకు లెక్క తేలలేదు, కోటి రూపాయలకు లెక్క తేలలేదు, వాడిని మేము అరెస్ట్ చేస్తామని చెప్తే దానికి ఏమన్నా విలువ ఉంటుందో? అమిత్ షా గురించి నేను మళ్ళీ విడిగా ఆ వివరాలు మీకు చెప్తాను. కాబట్టి రాజకీయ అవినీతి ఏ స్థాయిలో సాగుతుంది, దానికి ఎన్నికల బాండ్ల ముసుగు ఏ విధంగా ఉపయోగపడింది, మరి సుప్రీంకోర్టు తీర్పుతో ఎన్నికల సంఘం ఇప్పుడు పరిమితంగా మాత్రమే విడుదల చేసిన, స్టేట్ బ్యాంక్ పరిమితంగానే విడుదల చేసిన ఈ వివరాల తర్వాత అయినా వీళ్ళల్లో ఏమన్నా మార్పు వస్తుందంటే వాళ్ళు మరింత నిజానికి ఈ పన్నెండు వేలు పద్నాలుగు వేల కోట్లు అనేవి టిప్ ఆఫ్ ఐస్బర్గ్ అంటారు, ఆ పై పైన కనపడేవి మాత్రమే. వాళ్ళ ప్రభావం కానీ వాళ్ళ అక్రమమైన పెట్టుబడులు కానీ ఇంతకంటే చాలా భారీ ఎత్తున ఉంటాయి. ఆ పూర్తి వివరాలు నేను ఇంకో వీడియోలో మీకు తెలియజేస్తాను. ఈ లోపల ఏ పార్టీ కూడా, ఈ పెద్ద పార్టీలు ఏవి కూడా ఈ బాండ్ల వ్యవహారంలో ఎందుకు మాట్లాడట్లేదు?
సిపిఎం సీతారాం ఏచూరి మాట్లాడారు, అలాగే శివసేన తరఫున మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ దశలో అయితే వాళ్ళకు వచ్చినవి చాలా తక్కువ. కాబట్టి ఒకప్పుడు కాంగ్రెసే కేంద్రంలో ఉంటే వాళ్ళకే ఇచ్చేవాళ్ళేమో. అందుకే రాజకీయ అవినీతి, కార్పొరేట్ అవినీతి, వీటి ద్వారా అంతర్జాతీయ సంస్థలు, కార్పొరేట్లు, ద్రవ్య పెట్టుబడి సంస్థలు పెట్టే రహస్య పెట్టుబడులు ఇవన్నీ భారత ప్రజాస్వామ్యాన్ని పూర్తిగా పక్కదోవ పట్టిస్తున్నాయి. ఎన్నికల వ్యవస్థను, ప్రజల తీర్పును పరిహాసప్రాయం చేస్తున్నాయనే వాస్తవాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంది. నేను ఇంతకుముందే చెప్పినట్టు నా దగ్గర నేను దూరంగా ఉండడం వల్ల మరి కొద్దిసేపట్లో మీకు ఆ వివరాలన్నీ చెప్తాను. అవన్నీ మీడియాలో వచ్చాయి కూడా. కాకపోతే దాని ప్రాధాన్యత, దాని రాజకీయ కోణం మటుకు మన జాతీయ మీడియా ఇవ్వడం లేదు. జాతీయ మీడియా ఇవ్వడం లేదు అన్న అంశాన్ని కూడా ఈరోజు ఒక పత్రిక తన సంపాదకీయంలో చెప్పడం కూడా మనం చూస్తాం.